మన్యం జిల్లా మక్కువ మండలంలోని వెంగళరాయ సాగర్ రిజర్వాయర్ను మంత్రి గుమ్మడి సంధ్యారాణి పరిశీలించారు. రిజర్వాయర్ నీటి మట్టం, ప్రవాహం, విడుదల వివరాలను అధికారుల నుంచి తెలుసుకున్నారు. తుఫాన్ నేపథ్యంలో వరద ప్రమాదం లేకుండా భద్రతా చర్యలను కట్టుదిట్టం చేయాలని ఇంజనీరింగ్ అధికారులకు ఆదేశించారు. సాగునీటి అవసరాలు, భవిష్యత్ నీటి వినియోగ ప్రణాళికలపై మంత్రి సమీక్ష నిర్వహించారు.
చేస్తారు. అనియా ఆర్కనియా మేడం. మనం ప్రతి వేలు మొదలు పెట్టాం. అంటే స్టూడెంట్స్ సెలవులు ఇవ్వగలం, పెద్దోళ్ళేమో ఉండిపోండి ఎక్కడికి వెళ్ళకని చెప్పగలం, ఉద్యోగస్తులకు కూడా సెలవులు ఇవ్వగలం, రైతులకి సెలవు ఇవ్వలేము. మాక్సిమం మనము రైతులు ఉన్న దగ్గర వాళ్ళకి నష్టపరిహారం రాస్తాం. కోసేసిన పంటని తడి పంట అయితే మనం కొంటాం. మొక్కజొన్న కూడా ఏం చేద్దాం ఆలోచిస్తాం, తీసుకొస్తే చేయగలమంటే చేయగలం.